Andhra Pradesh రాష్ట్రంలో మాచర్లలో ఎన్నికల పోలింగ్ నాడు ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy EVM లను ధ్వంసం చేసిన ఘటన నేపథ్యంలో పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నారు. ఇప్పటి వరకు ఆయన పట్టుబడకుండా తిరుగుతున్నారు. ఎమ్మెల్యే Pinnelli రామకృష్ణారెడ్డిని పట్టుకోవడం కోసం ప్రత్యేక బృందాలు పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టాయి. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి EVM ల ధ్వంసం ఘటన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తుంది. Pinnelli Ramakrishna Reddy మాత్రమే కాదు, ఆ పార్టీ అధినేత జగన్, పార్టీ నేతలు అందరూ నేర ప్రవృత్తి కలిగిన వారే అంటూ సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడుతుంది. ఇదే సమయంలో జగన్ వీడియోలతో టార్గెట్ చేస్తున్న TDP ఎన్నికల ప్రచారంలో Ys Jagan Macherla ఎమ్మెల్యే Pinnelli ని స్నేహితుడు, సౌమ్యుడు, మంచివాడు అని ఆయనను గెలిపించండి అంటూ విజ్ఞప్తి చేశారని టార్గెట్ చేసింది. జగన్ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ తనతో అన్నీ నేనే దగ్గరుండి మరీ చేయిస్తానని జగన్ చెప్పినట్లుగా పోస్టులు పెట్టి తెలుగు తమ్ములు టార్గెట్ చేస్తున్నారు. దేశం మొత్తం మనవైపు చూసి ఇలా కూడా చేయొచ్చా అనుకునేలా దేశానికే మార్గనిర్దేశం చేస్తాము అంటూ జగన్ మాట్లాడిన వీడియో క్లిప్పింగ్ కట్ చేసి ఆ తర్వాత EVM ధ్వంసం చేసిన Pinnelli ఎపిసోడ్ పెట్టి వీడియోలను వైరల్ చేస్తున్నారు. పోలింగ్ బూత్లోకి చొరబడి EVM బద్దలు కొట్టిన Pinnelli రౌడీయిజం గురించి, ఇలాంటి వాళ్లను సౌమ్యుడు, స్నేహితుడు అని వెనుకేసుకు వచ్చిన జగన్ నేర మనస్తత్వం గురించి ఈ రోజు దేశం మొత్తం చెప్పుకుంటుంది. సిగ్గుపడండి సారు అంటూ తెలుగుదేశం పార్టీ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టింది. అంతేకాదు, పోలీసులను తప్పించుకుని తిరుగుతున్న YCP MLA Pinnelli Ramakrishna Reddy most wanted అంటూ ఎవరికైనా కనిపిస్తే పల్నాడు పోలీసులకు సమాచారం అందించాలంటూ TDP ఒక పోస్టు పెట్టింది. YSRCP ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy హింసకు పాల్పడే ధోరణి కలిగి ఉన్నారని, సార్వత్రిక ఎన్నికల సమయంలో EVM మిషన్లను ధ్వంసం చేసినందుకు, అనేక మంది పౌరులను చంపేందుకు ప్రయత్నం చేసినందుకు ఆయన పైన అభియోగాలు మోపబడడంతో ఆయన పరారయ్యారని పేర్కొంది. ఆయన ఎక్కడున్నాడో సమాచారం తెలిస్తే పల్నాడు పోలీసులకు సమాచారం అందించాలని తెలిపింది. అంతేకాదు, EVM ధ్వంసం చేసి Pinnelli ఎవరికీ దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నాడని సినిమాలలోని కొన్ని వీడియోలతో ఆయనను ట్రోల్ చేస్తుంది. మొత్తంగా సోషల్ మీడియా వేదికగా మాచర్ల ఎమ్మెల్యే Pinnelli ఎపిసోడ్ను TDP ఉతికి ఆరేస్తుంది.